Hi students, welcome back to my channel Daviri Academy. ఈరోజు అయితే మనకి మనకి కొత్త వార్త అయితే వచ్చింది. అనుకున్న విధంగానే రోజు ఒక పేపర్లో అయితే ఒక న్యూస్ రావడం జరుగుతుంది. బీటెక్ అదనపు సీట్లు వస్తున్నాయి అంటే వస్తున్నాయో లేదో మరి కన్ఫర్మేషన్గా లేదు ఇప్పటి వరకు. అంటే కన్ఫర్మేషన్ వీళ్ళు వస్తున్న ఊరిస్తున్నారు కానీ ఏదో స్వీట్ పెట్టినట్టు ఇప్పటి వరకు నాంచి అనుమతి ఇవ్వనున్న విద్యాశాఖ. ఎడ్యుకేషన్ వాళ్ళ నుంచి వీళ్ళకి గ్రీన్ సిగ్నల్ అయితే వచ్చిందమ్మా. ఈరోజు మనకి ఈరోజు అయితే గ్రీన్ సిగ్నల్ అయితే వచ్చిందని. బీటెక్ అదనపు సీట్ల మంజూరుపై ఎన్నాళ్ళు నాంచివేత ధోరణి ప్రదర్శించిన విద్యాశాఖ వాటికి అనుమతించేందుకు సమాయత్తమైంది. ఎందుకంటే మనకి టైం అయిపోతుంది కాబట్టి వాళ్ళు బయటలోకి బయటకు వచ్చారు ఈ ఎడ్యుకేషన్ ఆఫీసర్స్ కూడా, గవర్నమెంట్ కూడా. ఈ క్రమంలోనే వెబ్ ఆప్షన్ల గడువు కూడా పొడిగించింది. ప్రస్తుతం సుమారు ప్రస్తుతం సుమారు సుమారు మనకి తొంభై తొమ్మిది వేల బీటెక్ సీట్లు ఉన్నాయి. అందులో కన్వీనర్ కోటా కింద డెబ్బై వేల ఐదు వందల వరకు ఉన్నాయి. ఇదంతా మనకు తెలిసిన స్టోరీయే. వాటి కౌన్సిలింగ్ నిర్వహిస్తూ ఉన్నారు. అయితే పలు కళాశాలలు డిమాండ్ లేని బ్రాంచ్లను మూసివేసుకుని ఆయా సీట్లను డిమాండ్ ఉన్న సిఎస్సికి మార్చుకుంటామని కన్వర్షన్ దరఖాస్తు చేసేవి. అలాంటివి దాదాపు ఆరు వేల ఐదు వందల వరకు ఉండొచ్చని అంచనా. వాటికి అనుమతి ఇవ్వడం వల్లే ఫీజు రీయింబర్స్మెంట్ పేరిట ప్రభుత్వంపై ఖజానాపై ఖజానాపై పడే భారము, అదనపు భారం కూడా ప్రభుత్వ ఖజానాపై పడే అదనపు భారం కూడా లేదు. అయినా ఇప్పటి వరకు అనుమతి ఇవ్వలేదు. దానికి తోడు ఏ సిఎస్సిలో ఇచ్చిన వెసులుబాటుతో దాదాపు ఇరవై వేల ఐదు వందల వరకు సీట్లను కళాశాలలు పెంచుకున్నాయి. ప్రభుత్వం వద్ద నాటి అనుమతి పెండింగ్లో పడింది. ఇప్పుడు కేవలం కన్వర్షన్కే అనుమతిస్తారా, కొత్త సీట్లకు కూడా పచ్చ జెండా ఊపుతారా అన్నది నేడో రేపో తెలంది. ఈరోజు అయితే అఫీషియల్గా ఇంకా రాలేదమ్మ మనకి, అఫీషియల్గా అయితే ఇంకా రాలా. The web ఆప్షన్ల గడువు పదిహేడు వరకు పొడిగించారు. ఆల్రెడీ తెలిసిందే మనకి స్టోరీ. రాత్రి మిడ్ నైట్ రాత్రి నిన్నైతే నిన్న సాయంత్రం అయితే మనకు రావటం జరిగింది. ప ఈ యొక్క పదిహేనో తారీఖు అయితే మనకి ప వెబ్ ఆప్షన్కి లాస్ట్ డేట్ అమ్మ పదిహేను, కానీ వీళ్ళు పదిహేడు వరకు అయితే పొడిగించారు. ఇంజనీరింగ్ వెబ్ ఆప్షన్ గడువును ఈ నెల పదిహేడు వరకు పొడిగించారు. వెబ్ ఆప్షన్ల తుది గడువు సోమవారంతో ముగియాల్సి ఉంది. సోమవారంతో అయితే మనకు లాస్ట్ డేట్, వీళ్ళు బుధవారానికి ఎక్స్టెండ్ చేశారు. అయితే అదనపు సీట్లను కౌన్సిలింగ్కు పరిగణనలోకి తీసుకోవాల్సి ఉన్నందున గడువును ఈ నెల పదిహేను వరకు పదిహేడు వరకు పెంచినట్టు ప్రవేశాల కన్వీనర్ సి దేవసేన తెలిపారు. సోమవారం సోమవారం తొంభై మూడు వేల తొంభై మూడు వేల నూట అరవై నూట అరవై ఏడు మంది వెబ్ ఆప్షన్లు ఇచ్చుకున్నారమ్మా. ఇప్పుడు వరకు తొంభై మూడు వేల నూట అరవై ఏడు మంది వెబ్ ఆప్షన్లు అయితే ఇచ్చుకున్నారు. మనకు సీట్లు ఎన్ని ఉండి తొంభై తొంభై తొమ్మిది వేల బీటెక్ సీట్లు ఉన్నాయి. ప్రస్తుతం సుమారు తొంభై తొమ్మిది వేల బీటెక్ సీట్లు అయితే ఉన్నాయి. ఇది ఇచ్చుకున్నారు. చూద్దాం మనం ఈరోజు న్యూస్ అయితే ఎలాగా ఉందో. ఇది న్యూస్, బీటెక్ అదనపు సీట్లు వస్తున్నాయి. ఇప్పటి వరకు నాంచి అనుమతిని విద్యాశాఖ విద్యాశాఖ ఎట్లాగుంది మరి మరి తొంభై తొమ్మిది వేల బీటెక్ సీట్లు అయితే మనకు రావటం జరుగుతుంది. డెబ్బై ఐదు డెబ్బై పాయింట్ ఐదు వరకు ఉన్నాయి. డెబ్బై వేల ఐదు వందల సీట్లు అయితే ఉన్నాయి. ఇలాంటివి దాదాపు ఆరు వేల ఐదు వందల సీట్ల వరకు ఉండొచ్చు అని అంచనా వేస్తున్నారు. దాదాపు ఆరు వేల ఐదు వందల సీట్లు వరకు ఉండొచ్చు అని అంచనా వేస్తున్నారు. అంటే మనకి ఇప్పుడు దీనిలో ఈ కౌన్సిలింగ్లో ఒక పదివేల వరకు అయితే సీట్లు పెరిగే అవకాశం అయితే ఉంది. అలాంటి వాటికి అనుమతి ఇవ్వడం వల్ల ఫీజు రీయింబర్స్మెంట్ పేరుతో ప్రభుత్వ ఖజానాపై అదనపు పడే భారం అదనపు భారం కూడా లేదు. అయినా ఇప్పటివరకు అనుమతి ఇవ్వలేదు. దానికి తోడు ఏ ఏ సీట్లు వెసులుబాటు దాదాపు ఇరవై వేల ఐదు వందల వరకు సీట్లు సీట్లు కళాశాల పెంచుకున్నాయి. ఆల్రెడీ పెంచుకున్నాయంటమ్మా. ప్రభుత్వం వద్ద నాటి అనుమతి పెండింగ్లో పడింది. ఇప్పుడు కేవలం కన్వర్షన్కి అనుమతిస్తారా కొట్టలేని అన్నది మనకు అఫీషియల్గా అయితే ఇవాళ రాగుంది. మరి అఫీషియల్గా రావస్తుంది. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ ప్లీజ్. ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Daviri Academy for more updates. Thank you, thank you for please subscribe Daviri Academy, like and share and subscribe. Thank you.